హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అల్లు అర్జున్ నటుడిగానే కాకుండా రెండు యానిమేషన్ కూడా నేర్చుకున్నారని నిర్మాత బన్నీ వాసు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. డైరెక్టర్ మారుతి వద్ద యానిమేషన్ నేర్చుకుంటున్నప్పుడు అల్లు అర్జున్ బన్నీ వాసుమారుతిల స్నేహం ఎలా మొదలైందో, వారి ప్రయాణం ఎలా సాగిందో ఈ కథనంలో తెలుసుకోండి. అల్లు అర్జున్ నటుడిగానే అతని ప్రయాణం మొదలుపెట్టాడని అని అంతా అనుకుంటారు. కాని అంతకుముందు యానిమేషన్ కూడా నేర్చుకున్నాడు. బన్నీకి యానిమేషన్లో కూడా ప్రవేశముంది. ఈ విషయాన్ని తాజాగా నిర్మాత బన్నీ వాసు ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. బన్నీ వాసు, అల్లు అర్జున్ క్లోజ్ ఫ్రెండ్స్ అని తెలిసిందే. అసలు వాళ్ళిద్దరూ ఎలా ఫ్రెండ్స్ అయ్యారు, ఎలా క్లోజ్ అయ్యారు అని ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. బన్నీ వాసు మాట్లాడుతూ, నేను మూడు యానిమేటర్గా పనిచేసేవాడిని. డైరెక్టర్ మారుతి రెండు యానిమేటర్గా పనిచేసేవాడు. మేము ఇద్దరం మొదట ఫ్రెండ్స్. మాతో డైరెక్టర్ సుధీర్ వర్మ కూడా ఉండేవాడు. బన్నీ మారుతి దగ్గరకు రెండు యానిమేషన్ నేర్చుకోడానికి వచ్చేవాడు. అలా వాళ్ళిద్దరూ పరిచయమయ్యారు. అయితే నాకు మొదట అల్లు అర్జున్ వాళ్ళ అన్నయ్య బాబీ పరిచయమయ్యారు వేరే ఫ్రెండ్ ద్వారా. జానీ సినిమాకు నేను మారుతి కలిసి కొన్ని డిజైన్స్ చేశాం. అలా అల్లు అరవింద్ గారి వల్లే మేము గీతా ఆర్ట్స్లోకి ఎంటరయ్యాం. Is to is to ఇది కదా సక్సెస్ అంటే. తండ్రి అసిస్టెంట్ డైరెక్టర్, కొడుకు డైరెక్టర్. స్టేజీపై తండ్రి గురించి చెప్తూ. అప్పుడు గంగోత్రి సినిమా అవుతుంది. బాబీ నా దగ్గరకు వచ్చి ఇలా సినిమా జరుగుతుంది, తమ్ముడికి అన్నీ చూసుకోడానికి కావాలి అని నన్ను అడిగారు. నాకు పక్కన జాబ్ ఉంది, బాగానే ఉంది అనుకున్నాను. కాని ఎందుకో ఓకే చెప్పి వెళ్ళాను. అలా బన్నీ దగ్గరకు ఎంటర్ అయ్యాను. ఆర్య ముందు దిల్ రాజుకి బన్నీకి మధ్యలో కోఆర్డినేట్గా నన్ను పెట్టారు. అలా ఆర్య సినిమాకు ఫుల్గా బన్నీ కోసం పనిచేశాను. ఆర్య సినిమా గోదావరి జిల్లా రైట్స్ నేను కొన్నాను. అక్కడ్నుంచి అందరూ పరిచయమయ్యారు. అక్కడ్నుంచి బన్నీతో నా ప్రయాణం సాగుతుంది అని తెలిపాడు. అలా అప్పట్నుంచి డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూనే బన్నీ పక్కనే ఉండి అన్నీ చూసుకున్నాను అని ఆర్య సినిమా నుంచే నా పేరు బన్నీవాసుగా మారిందని, బన్నీ నాకు అతనితో పాటు సమానంగా విలువ ఇస్తాడని, వేరేవాళ్లు ఎవరైనా నా గురించి నెగటివ్గా చెప్పినా వాళ్లకు కౌంటరిచ్చేలా సమాధానమిస్తాడని ఓ సంఘటన కూడా చెప్పుకొచ్చాడు బన్నీవాసు. బన్నీ వాసు మారుతి నిర్మాత శ్రేయా శ్రీనివాస్. ఇలా ఈ బ్యాచ్ అంతా ఆర్య గంగోత్రి సినిమా మధ్యలో పరిచయమై అక్కడ్నుంచి ప్రయాణం చేసి ఇవాళ అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. ఇక అల్లు అర్జున్ ఇప్పుడు ఐకాన్ స్టార్గా పాన్ ఇండియా వైడ్ ఫేమ్ తెచ్చుకున్నాడు. ఈ చిరంజీవి భార్యకు బాకీ ఉన్న బన్నీ వాసు ఇరవై ఏళ్ల క్రితం తీసుకుని ఎంతో తెలుసా? యానిమేషన్ నేర్చుకోవాలనే అల్లు అర్జున్ ఆశయం నటుడిగానే కాకుండా ఎందరికో స్నేహబంధాలను, వృత్తిపరమైన ప్రయాణాలను అందించింది.
ముఖ్యంగా బన్నీ వాసుకు అల్లు అర్జున్తో బలమైన బంధాన్ని, గొప్ప కెరీర్ను పునాదిగా వేసింది.